భారత జాతీయ పునరుద్ధరణ కోసం తాను వేసుకున్న బాటలో అందరినీ నడిపించటమే కాక గాంధీజీ, డాక్టర్ అంబేద్కర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్ వంటి మహానాయకులతో కలిసి పనిచేయడం ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు డాక్టర్ కేశవ బలీరామ్ హెడ్గేవార్ ప్రత్యేకత. 1921 గాంధీ గారి సహాయ నిరాకరణ ఉద్యమంలో, 1930 శాసనోల్లంఘన సత్యాగ్రహంలో పనిచేసిన నాటి నుంచి డాక్టర్ హెడ్గేవార్కి గాంధీ గారితో పరిచయం ఉంది. గాంధీ గారు వార్ధాలో జమ్నాలాల్ బజాజ్ గారి ఇంట్లో బస చేసిన రోజుల్లో 1934 డిసెంబర్ 25న ఆయన దగ్గరలోని సంఘ్ శీతాకాల శిబిరం సందర్శించి అక్కడి స్వయం సేవకులతో సాదరంగా సంభాషించి కుల మత భేదాలు లేకుండా అందరూ సోదర భావంతో ఉన్నారని తెలుసుకుని ఎంతో ఆనందించారు. మర్నాడు డాక్టర్జీ గాంధీ గారిని కలిసి కృతజ్ఞతలు తెలిసినప్పుడు కుల వివక్షత లేని సంఘ్ కార్యకలాపాలను ప్రశంసించారు. ఇది ఎలా సాధ్యమైందని అడిగారు. అందుకు డాక్టర్ హెడ్గేవార్ హిందువుగా జీవించడమే స్వయం సేవకులందరి ఏకైక జాతీయ అస్తిత్వం అనే విధంగా సంఘ్ ఏర్పరిచాం అని జవాబిచ్చారు. డాక్టర్ హెడ్గేవార్కు అంబేద్కర్ అన్నా కూడా ఎంతో గౌరవం. 1939 మకర సంక్రాంతి ఉత్సవానికి డాక్టర్ అంబేద్కర్ను ఆహ్వానించారు. ఆ తర్వాత ఒక సంఘ శిబిరానికి వచ్చిన డాక్టర్ అంబేద్కర్ ఈ శిబిరంలో షెడ్యూల్ కులాల సభ్యులున్నారా అని అడిగితే ఇక్కడ హిందువులున్నారు తప్ప స్పృశ్యులు అస్పృశ్యులు అని వేరువేరుగా ఎవరూ లేరని డాక్టర్ హెడ్గేవార్ తెలియచేశారు. అక్కడితో తృప్తి చెందని డాక్టర్ అంబేద్కర్ స్వయం సేవకులను అడిగి వారి కుల వివరాలు తెలుసుకున్నారు. అక్కడ చాలామంది షెడ్యూల్ కులాల వారు ఉండటమే కాక అంతా కుల భావన లేకుండా కలిసిమెలిసి ఉన్నారని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఇక పరమ పూజ్యనీయ డాక్టర్ హెడ్గేవార్ స్థాపించిన సంఘ్ అంటే నేతాజీకి ఎంతో గౌరవం ఉండేది. 1928 కలకత్తా కాంగ్రెస్ సమావేశాలలో డాక్టర్ హెడ్గేవార్ నేతాజీ సమావేశమై సంఘ్ లక్ష్యం, భారతదేశ పరిస్థితిపై విస్తృతంగా చర్చలు జరిపారు. ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చాయి. శ్రీ శంకర్రావు దేవ్కి లేఖ రాస్తూ యువతకి శిక్షణ ఇచ్చి వారిని తీర్చిదిద్దడంలో సంఘ్ పాత్ర ఎంతో అద్భుతమని నేతాజీ ప్రశంసించారు. వీర్ సావర్కర్కి డాక్టర్ హెడ్గేవారికి పరస్పర గౌరవభావం ఉండేది. వారిరువురు హిందువులను సంఘటితపరచడమే కాక విప్లవోద్యమ రథ సారథులుగా ఎంతో కృషి చేశారు. 1937లో వీర సావర్కర్ పర్యటనలో నాగపూర్, చందా, వార్దా, భండారా, అంకోలా, ఉమ్రేద్ ఇంకా ఇతర ప్రాంతాలలో డాక్టర్జీ ఆయనతో కలిసి పర్యటించారు. సావర్కర్ ఎన్నో శాఖలు స్వయంగా చూశారు. డిసెంబర్ 12వ తేదీన నాగపూర్ శాఖలో సావర్కర్ గారికి సన్మానం జరిగింది. హిందూ సంఘటన ఉత్సాహం, ధైర్యం చూసి సావర్కర్ ఎంతో మెచ్చుకుని తమ ఆశీస్సులు అందించారు. వీర సావర్కర్ సారథ్యంలోని హిందూ మహాసభ పిలుపునిచ్చిన భాగ్యనగర్ నిరాయుధ ప్రతిఘటనా ఉద్యమంలో పాల్గొనాలని డాక్టర్జీ సంఘ్ స్వయం సేవకులను ప్రోత్సహించారు. ఇలా పలువురు దేశ నాయకులతో కలిసి పనిచేయడమే కాకుండా సంఘ లక్ష్యాలను మరింతగా విస్తరించారు డాక్టర్జీ.